ఎప్పుడైతే IT boom మొదలైందో డాలర్స్ సంపాదించి కోటీశ్వర్లు అవ్వాలన్న డ్రీమ్స్ పెరిగిపోయాయి. ఆ డ్రీమ్ కోసం ప్రతి ఏటా లక్షలాది మంది అమెరికా వెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్నో కలలతో అమెరికా వెళ్లిన వారు లక్షల్లో ఉన్నారు. వారిలో స్టూడెంట్సే చాలా ఎక్కువ మంది కనిపిస్తున్నారు. అమెరికాలోని ఏదో ఒక వర్సిటీలో సీట్ పట్టి అక్కడికి వెళ్ళి పార్ట్ టైం జాబ్ చేస్తూ స్టూడెంట్ లోన్ తీర్చుకుంటూ తమ కోసం పాకెట్ మనీ సంపాదించుకుంటున్నారు. రోజుకు 8 నుంచి 10 గంటల పాటు స్టోర్స్ అండ్ రెస్టారెంట్స్ లో పనిచేస్తున్న స్టూడెంట్స్ జాబ్స్ వదిలేశారు. వర్సిటీలోనే తలదాచుకుంటున్నారు. కరీంనగర్ నుంచి వెళ్లిన ఒక స్టూడెంట్ ఇలానే పార్ట్ టైం జాబ్ చేసి ఇటీవల ట్రంప్ ఆర్డర్స్ వెలువడ్డాక ఉద్యోగం వదులుకున్నాడు. TV9తో ఫోన్ కాల్లో అతను మాట్లాడినట్టు తెలుస్తోంది. అసలు ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి విందాం.
మోస్ట్లీ 1 మంత్ వన్ మంత్ అవుతుంది కదా.
హ్మ్.
సో ఇప్పుడిప్పుడే అన్ని బయట పడతాయి. ఒక వన్ మంత్ లోనే ఎకనామీ ఇట్లా ఏం చెప్పలేము కదా. ఈ ఫైనాన్షియల్ ఇవన్నీ నార్మల్ గా ముందు నుంచి పార్ట్ టైం చేసుకొని సేవ్ చేసుకొని చాలా మంది ఉంటారు.
ఓకే.
సో బేసిక్ గా ఇంకా కాలేజ్ ఫీజు అవి కట్టుకోవడం అయితే చాలా ఇబ్బంది.
హ్మ్.
బేసిక్ గా మా చాలా మంది అయితే లోన్స్ తోనే వస్తారు కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా లోన్స్ లేని వాళ్ళ పరిస్థితి.
కానీ మంత్లీ మంత్లీ కొద్దిగా మెయింటెనెన్స్ ఇబ్బంది అవుతుంది కావచ్చు.
యా, మంత్లీ మెయింటెనెన్స్ మనకి ఈజీ లీస్ట్ లో లీస్ట్ ఒక $500 అని అవుతుంది.
హ్మ్.
అంటే బేసిక్గా లీగల్ కాదు.
హ్మ్.
సో అది మనకు ముందే తెలుసు. కానీ అయినా కూడా అందరు చేస్తారు కదా అని కాన్సెప్ట్ తోని ఇక్కడికి వచ్చినాక పార్ట్ టైమ్స్ కోసం ట్రై చేస్తారు. సో కానీ మనకు ముందే తెలుసు లీగల్ కాదు కాబట్టి, సో మనం ఎట్లున్నా అడ్జస్ట్ అవ్వాలంతే.
ఓకే.
ఒకవేళ ఉంటే ఆపర్చునిటీ చేసుకోవచ్చు, లేకపోతే సైలెంట్ ఇంకా మన పని మనం చేసుకోవాలి.
యాహ్!
పేరెంట్స్ కూడా తమ ఖర్చులు భారీగా పెరిగాయంటున్నారు. తమ పిల్లలు పార్ట్ టైం ద్వారా కనీసం పాకెట్ మనీ అయినా సంపాదించుకుంటున్నారని ఇప్పుడు చాలా కష్టమవుతుందంటున్నారు. కరీంనగర్ నుంచి పేరెంట్స్ కష్టాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సంపత్ అందిస్తారు.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో భారతీయులపైన తీవ్రమైన ప్రభావం చూపింది. ముఖ్యంగా ఉన్నత చదువుల కోసం వెళ్ళిన విద్యార్థులు మాత్రం ఈ షాక్ నుంచి కోలుకోవట్లేదు. అక్కడ పార్ట్ టైం ఉద్యోగం చేయడానికి వీలు లేదంటూ కూడా ఒక చట్టం అయితే తీసుకొచ్చారు. దీంతో చాలామంది తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. అంటే అంత డబ్బు ఏ విధంగా అమెరికా పంపించాలంటూ చాలామంది తల్లిదండ్రులు ఆందోళన చెందాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని వందలాది మంది విద్యార్థులు చదువు కోసం కూడా అమెరికా పంపించారు తల్లిదండ్రులు. కానీ అక్కడ పార్ట్ టైం ఉద్యోగంతో ఎంతో కొంత సాయం అవుతుందని చెప్పి భావించిన నేపథ్యంలో ఒకేసారి ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో మాత్రం చాలా వరకు కొంత ఆందోళన కనబడుతుంది. కొంతమంది పేరెంట్స్ ఉన్నారు, వారితో వస్తే నేను మాట్లాడుతున్నా.
ఎలాగో మాకు ఇబ్బందే అవుతుంది. అంటే అక్కడున్న ఖర్చులకు మేము ఇక్కడ నుండి ఇంత పంపించాలంటే చాలా కష్టమే. అందరికీ, అందరి పేరెంట్స్కి కూడా చాలా కష్టం అవుతుంది. వాళ్ళు చేసుకుంటే కొంచెం మాకు వెసులుబాటు ఉండే, అంటే కొంచెం మేము పంపించడం, కొంచెం వాళ్ళు చేసుకోవడం వల్ల మాకు కొంచెం ఈజీగా ఉండే. ఇప్పుడైతే ప్రాబ్లమే అవుతుంది.
అంటే ఫోన్లో మీతో ఏం మాట్లాడుతున్నారు, అక్కడ ఉన్న పరిస్థితి గురించి ఏం వివరిస్తున్నారు?
అదే పార్ట్ టైం చేసుకోవడానికి ఇబ్బంది ఉంది, డిపోర్ట్ చేస్తున్నారు, ఇంకా అంతే, ఇంకా అట్లా మాట్లాడుతున్నారు, భయపడుతున్నారు స్టూడెంట్స్ చేసుకోవడానికి.
అంటే ఖచ్చితంగా కొంత సమయం ఉంది కాబట్టి మీరు నెల నెల అతనికి డబ్బులు పంపించాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది.
అవును, ఇప్పుడు మేము ఎంఎస్ అయిపోయే వరకు అయితే పంపించాల్సిన అవసరం పడింది. అంటే అంత ఖర్చు కదా, ఇబ్బందిగానే అనిపిస్తుంది.
సో మనం చూస్తున్నాం పేరెంట్స్ అయితే కొంత ఆందోళన కనబడుతుంది. ఎందుకంటే మరొక 1 ఇయర్ పాటు ప్రతి నెల కొంత డబ్బులు పంపించాలి, కొంత మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది అవుతుంది. అంటే మొన్నటి వరకు చాలామంది విద్యార్థులు అక్కడ పార్ట్ టైం ఉద్యోగం చేసి తమ ఖర్చు తమనే భరించుకున్నారు. కానీ ఒకేసారి ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో చాలామంది అక్కడ అమెరికాలో ఉంటున్న విద్యార్థులు కావచ్చు, ఇక్కడ తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9 Karimnagar.